ఇంతకు ముందు ఎపిసోడ్లో మనం వాల్మీకి ధ్యానమగ్నుడైనప్పుడు అతనికి రామాయణం మొత్తం సకల రహస్యాలతో అవగతమయ్యింది. అప్పుడు వాల్మీకి రామచరితాన్ని సమస్త కామార్థాలతోనూ గుణార్థాలతోనూ మధురంగా రచించాడు. అందులో మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలున్నాయి. ఐదు వందల సర్గలు అంటే ఉత్తరకాండతో కలిపి ఉన్నాయి. ఇక మనం రామాయణము కథలోకి వెళితే, ఈ సమస్త భూమండలమును ప్రజాపతి మొదలుకుని చాలామంది రాజులు పరిపాలించిరి. వారిలో సగరుడు అను రాజు సుప్రసిద్ధుడు. ఆ సగరుని యొక్క అరవై వేల మంది కుమారులు సాగరమును తవ్విరి. అందులో ఇక్ష్వాకు వంశములో పలువురు మహాత్ములు జన్మించిరి. అట్టి రాజుల కథయే రామాయణం. అది ధర్మ కామార్థములను తెలుపుతుంది. నిశ్చల మనస్సుతో వినతగినది. సరయూ నదీ తీరములో కోసల అను పేరుగల దేశము కలదు. అది ధనధాన్యములతో సంతుష్టులైన జనులతో కలదు. అక్కడ అన్ని లోకములలో ప్రసిద్ధమైన అయోధ్య అను పేరుగల నగరము కలదు. అది మానవేంద్రుడైన మను స్వయముగా నిర్మించెను. ఆ నగరము పన్నెండు యోజనముల పొడవు, మూడు యోజనముల వెడల్పు గలిగి మిక్కిలి విశాలముగా మహావీధులతో విలసిల్లుచున్నది. విడివిడిగా విశాలముగానున్న పెద్ద రాజమార్గములు జలముతో తడిసిన పుష్పములతో నిండి శోభించుచున్నవి. అట్టి రాజ్యమును దశరథ మహారాజు ఇంద్రుడు స్వర్గమును వృద్ధి చేసిన విధంగా మరింత వృద్ధి చేసెను. ఆ నగరము ద్వారములతోనూ తోరణములతోనూ వరుసలుగా నిర్మించిన అంగళ్లతోనూ శోభించుచుండెను. అచట అన్ని రకములైన యంత్రములు ఆయుధములు కలవు. అన్ని కళలో నిపుణులైన శిల్పులు కలరు. ఆ నగరము లక్ష్మీ సంపదలతో శోభిల్లుచుండెను. ఎత్తైన కోట బురుజులతో ధ్వజములతో వందల కొలది శతఘ్నులతో విరాజిల్లుచుండెను. ఆ నగరము కళాకారుల నటుల సంఘములతో శోభిల్లుచుండెను. అచట మామిడి పండు తోటలు, చుట్టూ వడ్డానము వలె ప్రాకారము గలవు. దుర్గము గంభీరమైన పరిఘతో కూడి శత్రువులకు దుర్భేద్యముగా ఉండెను. ఆ నగరములో ఏనుగులు, అశ్వములు, వృషభములు ఒంటలుతో నిండి ఉండెను. పన్నులు చెల్లించుటకు వచ్చిన సామంత రాజుల సంఘములతో నిండి ఉండెను. అనేక దేశముల నుంచి క్రయ విక్రయముల కొరకై వచ్చిన వ్యాపారులతో నిండి ఉండెను. రత్నములతో నిండిన రాజగృహములతో, పర్వతములతో, అంతస్తులతో కూడిన మేడలతోనూ ఇంద్రుని యొక్క అమరావతి వలె శోభిల్లుచుండెను. అందమైన నారీమణులతో ఉన్న గృహములతోనూ అన్ని రకములైన రత్నములతో ఆకాశమునంటుతున్న భవనములతోనూ ఆ నగరము శోభిల్లుచుండెను. అచటి గృహస్థుల ఇళ్ళు ఎట్టి దోషములు లేకుండా సమస్థలముపై నిర్మింపబడి ఉండెను. మంచి వరిబియ్యంతో మధురమైన చెరుకురసపు జలములతో సమృద్ధిగా శోభిల్లుచుండెను. దుందుబుల నాదముతో, మృదంగ ధ్వనులతో, వీణానాదముతో, మద్దెర ధ్వనులతో ఆ మహానగరము మారుమోగుచుండెను.
సిద్ధపురుషులకు తపోఫలముగా లభించిన దివ్యమైన భవనములు వలె ఆ నగరమునందలి గృహములు బారులు తీరి ఉత్తములగు మనుష్యులతో నిండి ఉండెను. ఆ నగరమునందలి యోధులు శస్త్రాస్త్ర విద్యలలో ఆరితేరినవారు, సమర్థులు, శబ్దభేది విద్యా నిపుణులు, చేతులోనే యుద్ధము చేయగలవారు. కాని వారు ఒంటరిగా ఉన్నవారిని, పారిపోవుచున్న వారిని చంపవారు కాదు. వనమునందు మత్తిల్లి గర్జించు సింహములను, పెద్ద పులులను, అడవి పందులను ఆ ధీరులు తమ శస్త్రములతో బాహుబలములతో సంహరించుచుండిరి. అట్టివేల కొలది యోధులతో నిండియున్న ఆ నగరమునే ఆ Dasaratha మహారాజు పరిపాలించుచుండెను. అచటి ద్విజోత్తములు నిత్య అగ్నిహోత్రులు, గుణసంపన్నులు, వేద వేదాంగములందు పండితులు, సత్యం పలుకుటలో నిరతులు, కొల్లలుగా దానము చెయ్యువారు, మహర్షులతో సమానులు. ఇదే అయోధ్య అను పేరుగల నగరము. అతడే అట్టి రాజ్యమును పరిపాలించు Dasaratha మహారాజు. ఆ మహాత్ముడైన ఇక్ష్వాకు మహారాజు యొక్క మంత్రులు కార్య విచారణలో దక్షులు, గితజ్ఞానమున్నవారు, గుణవంతులు, నిత్యం ప్రియముగూర్చువారు. ఆ యశోవంతుడైన రాజుకు ఎనిమిది మంది మంత్రులు గలరు. వారు వీరులు, సద్గుణవంతులు, రాజుపై అనునక్తి గలవారు, ఎల్లప్పుడూ రాజకృత్యములలో ఎట్టి తప్పులు రానివ్వనివారు. వశిష్ఠుడు, వామదేవుడు అను మహర్షులు ఇద్దరూ అభిమానింపబడిన ఋషులు. ఇంకనూ పురోహితులు, మంత్రులు ఉండిరి. మంత్రులందరూ ఏకగ్రీవముగా త్రికరణశుద్ధిగా వ్యవహారములను నడపుట వలన ఆ నగరము కాని ఆ రాష్ట్రమునందు కాని అసత్యం పలుకువాడు లేడు. అచట దుష్టులుగాని పరుల భార్యలపై మోహం గలవాడు లేడు. ఆ నగరము అదేవిధంగా ఆ రాష్ట్రమంతటాను ప్రశాంత వాతావరణం వ్యాపించి ఉండెను. ఆ మంత్రులందరూ మంచి వస్త్రములను ధరించి ఉండిరి. వారు రాజహితమందే దృష్టిని నిలిపి జాగ్రత్తగా పనిచేసెడివారు. గూఢచారుల ద్వారా తన దేశములోనూ పరదేశములోనూ కూడా అధర్మమునకు స్థానము లేకుండా ధర్మము అనుసరించి ప్రజలను సంతోషపెట్టుచు దేశమును పరిపాలించుచుండెను. మహాదాతగా, సత్యసంధుడుగా మూడు లోకములందు ప్రసిద్ధికెక్కినవాడై ఆ రాజు ఈ భూలోకాన్ని పరిపాలించుచుండెను. ఆయన పాలనలో ప్రజలందరూ సుఖసంతోషాలతో ఉన్నారు. కాని ఆ రాజుకు ఒక్కటే లోటు. ముగ్గురు భార్యలు ఉన్నా కోసల, సుమిత్ర, కైకేయి ఉన్నా సంతానము లేదన్న చింత ఆయనను వేధిస్తోంది. ఆ విధంగా చింతించుచున్న ఆ మహారాజుకు సుతుని కొరకై అశ్వమేధయాగమును ఎందుకు చెయ్యకూడదు అని ఆలోచన కలిగింది. అప్పుడు ధర్మాత్ముడైన ఆ మహారాజు మిక్కిలి బుద్ధిమంతులైన మంత్రులందరితోనూ సమాలోచన చేసి యాగము చేయుట తగును అను నిశ్చయమునకు వచ్చెను.
పిమ్మట ఆ మహారాజు మంత్రి సత్తముడైన సుమంత్రునితో పురోహితులతో సహా గురువులందరినీ తీసుకురమ్మని ఆదేశించాడు. అప్పుడు సుమంత్రుడు ఆ క్షణమే త్వరగా వెళ్ళి సమస్త వేద పారంగతులైన వారినందరినీ తీసుకువచ్చాడు. వారందరినీ పూజించి ఆ దశరథ మహారాజు ఈ విధంగా పలికెను: పుత్రుని కొరకై తపించుచున్న నా మనస్సు వలన నాకు సుఖము లేకున్నది. అందుకోసము అశ్వమేధ యాగము చేయవలెననే నా కోరిక అని దశరథ మహారాజు పలికెను. అప్పుడు వశిష్ఠుడు మొదలైన బ్రాహ్మణోత్తములు ఆ మహారాజు పలికిన వచనములకు, ఈ ధర్మ సంకల్పము ఉత్తమమైనది, కావున మీ అభిలాషానుసారము మీరు పుత్రులను పొందుదురు అని అన్నారు. అప్పుడు ఆ మహారాజు ఆ ద్విజోత్తముల వారి వాక్యములను విని మిక్కిలి సంతోషపడి ఆ బ్రాహ్మణోత్తములను వీడ్కోలు పలికి మహారాజు అమాత్యులకు ఋత్విజుల ఆదేశ ప్రకారముగా యాగద్రవ్యములను సిద్ధపరచమని చెప్పెను. ఆ మహారాజు ఆ విధంగా పలికి అచట ఉన్న అందరినీ పంపి తన మందిరమును ప్రవేశించెను. తరువాత ఆ మహారాజు తన రాణులతో, పుత్రప్రాప్తికై యజ్ఞమును చెయ్యదలచియున్నాను, మీరునూ దీక్ష తీసుకోండి పలికెను. మిక్కిలి సంతోషకరమైన ఆ మాటలకు ఆ రాణుల ముఖపద్మములు మంచు తొలగిన పిమ్మట వికసించిన కమలముల వలె శోభిల్లెను. అప్పుడు వశిష్ఠ మహర్షి యాగం నిర్వహించడానికి నియమించబడిన పెద్దలను, అలాగే యాగంలో పాల్గొన్న ఇతరులను, కళాకారులను, యాగపీఠానికి ఇటుకలు వేయడంలో పాల్గొన్న వారిని, రచయితలను, నటులను, నటీమణులను, పండితులను, వేదాలలో నిపుణులను పిలిచాడు. అప్పుడు ఋషి వారితో, ఓ మహాత్మా, మీరందరూ రాజు ఆజ్ఞలను పాటించండి. దయచేసి యాగం కార్యకలాపాలలో పాల్గొనండి. వేలాది ఇటుకలను పొందండి. యాగం కోసం వచ్చే రాజుల కోసం వసతిని నిర్మించండి. యాగం కోసం వచ్చే వేలాది బ్రాహ్మణులకు వసతిని సృష్టించండి మరియు దయచేసి అన్ని రకాలైన ఆహార పానీయాలను కూడా అందించండి అన్నారు. వారందరూ వశిష్ఠ మహర్షితో, ఓ మహాత్మా, మేము మీ ఆజ్ఞను అనుసరించాము మరియు నిర్దేశించినట్లుగా ప్రతిదీ చేశాము మరియు అలాగే చేస్తూనే ఉంటాము అన్నారు. తరువాత ఒక శుభదినన్న వశిష్ఠుడు మరియు ఋష్యశృంగ రాజు దశరథమను ఇద్దరు ఋషుల ఆదేశాల మేరకు యజ్ఞమందిరం వైపు బయలుదేరారు. ఋషిశృంగుణ్ణి అందరికీ అధిపతిగా ఉంచి యజ్ఞమందిరానికి చేరుకున్న బ్రాహ్మణులలో అగ్రగణ్యుడైన వశిష్ఠుడితో కలిసి శాస్త్ర నియమాల ప్రకారము అదే రోజు యాగాన్ని ప్రారంభించాడు. మహిమాన్వితుడైన రాజు తన భార్యలతో కలిసి ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహించాడు. అనంతరము ఆ ఋషి పుత్రకామేష్టి యాగమును ప్రారంభించెను. ఆ తేజోమయుడు వేదమంత్రములు పఠించుచు అగ్నికి ఆహుతులు సమర్పించెను.
నెక్స్ట్ ఎపిసోడ్లో యాగం జరుగుతుంటే దేవతలు అందరూ కలిసి బ్రహ్మ వద్దకి వెళ్ళి రావణుని నుంచి తమని కాపాడమని అడుగుతారు. బ్రహ్మ కూడా అందరి దేవతలని తీసుకుని శ్రీ మహావిష్ణువు వద్దకి వెళ్తారు. అక్కడ జరిగే సన్నివేశం, అలాగే ముందు ముందు ఎపిసోడ్స్లో రామచరితాన్ని చాలా గొప్పగా చూపించాలని అనుకుంటున్నాం. మీ వంతు కృషిగా ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి వీడియో చేరేలా షేర్ చేయండి. Thanks for watching.